నిరుద్యోగ కళాకారులకు కళాభివందనాలు. నిన్న మన గౌరవ సాంస్కృతిక సారథి చైర్మన్ మన వెన్నెలక్కకు కలవడం జరిగింది. వెన్నెలక్క అన్న, రేపు 23వ తారీఖు నాడు మన మంత్రి గారు మనకు టైం ఇవ్వడం జరిగింది. కనుక రేపు ఈ సలహాదారులను నేను నిన్ను కూడా పిలుస్తా అన్న, మీరు కూడా రండి అంటే, అక్క నేను రానక్క, మీరు మీటింగ్ పెట్టండి, మీరు ఉద్యోగాలు ఇస్తారంటే ఓకే, ఒకవేళ ఉద్యోగాలు ఇయ్యలేదనుకో కళాకారులను ఆపే శక్తి ఎవరికీ లేదక్క. నాగార్జున సాగర్ కట్టనైనా ఆపచ్చు కానీ నిరుద్యోగుల ఈ ఆర్తనాదాలను మాత్రం ఆపలేమక్క. వాళ్ళు కట్టలు తెంచుకొని ఇట్లా బాగా దీన పరిస్థితుల ఇట్లా కోపం మీద ఉన్నారక్క. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు అది ప్రజాప్రభుత్వం, మనకు ఉద్యోగాలు వస్తుంది అనే నమ్మకం మీద ఉన్నారక్క. నమ్మకం మీద ఉండి ఇన్ని రోజులు ఓపిక పట్టడం జరిగిందక్క. ఇక మాత్రం ఓపిక పట్టే పరిస్థితి లేదు. ఇవాళ నా మాట కూడా వినని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎంత మభ్యపెట్టినా, ఎవరు మభ్యపెట్టినా వినే ప్రసక్తిగా లేరు. కనుక ఈ ప్రభుత్వం నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. అక్క, 96వ నెంబర్ల మేనిఫెస్టోలో ఏమని ఉన్నది, మీరు దాన్ని అమలు చేయండి అంటే, అన్న ఉన్నదన్న, నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చే విషయంగానే మాట్లాడతారు, అందరు సానుకూలంగానే ఉన్నారు అక్క. సానుకూలంగానే ఉన్నారు అక్క. సానుకూలంగా ఏ గవర్నమెంట్ ఉండదు? పోనీ మునుపు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తా ఇస్తానని లేదా? ఇయ్యని ఏనాడు అనలే. కనుక ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇస్తానని అంటారు, కానీ ఎప్పుడు అక్క? మాకు ఈ ఎలక్షన్ లోపు మాకు రావాలి, మాకు ఉద్యోగాలు ఇవ్వాలి. దాని గురించి మీరు రేపు కమిటీలో మీరు ఈ సలహాదారులతో పోయిన తర్వాత మాకు ఏం సంగతి అయినా మాకు చెప్పండి. చెప్పినాక దాని వెనకాల మేము చర్చించుకొని మేము దాని మీద కూర్చుంటాం అని అనడం జరిగింది. మనకు రేపు 23వ తారీఖు సాయంత్రం వరకు మనకు తెలుస్తుంది. ఉద్యోగాలు ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోతామంటేనేమో వినడు, లేదంటే మాత్రం అదే సాంస్కృతిక సారథి ఆఫీసులో మన కళాకారుల జెండా నిటారుగా నిలబెట్టి అక్కడనే ధర్నా కూర్చుందాం. ఇట్లా చేస్తేనే మనకు ఉద్యోగాలు వస్తాయి, కాంగ్రెస్ను తిట్టకుండానే. అయ్యా రేవంత్ రెడ్డి సార్, మీరు ప్రభుత్వం ఏర్పడినప్పుడు మీరు మాకు మాట ఇచ్చిర్రు, 1500 ఉద్యోగాలు ఇస్తానని అన్నారు. మీరు గాంధీ భవన్లో మన ఇప్పుడున్న పిసిసి అధ్యక్షుడు మన మహేష్ కుమార్ సార్ గౌడ్ ఆధ్వర్యంలోనే ఈ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెల రోజులకి ఇస్తానన్న ఉద్యోగాలు, అయ్యా అవి ఇవ్వండి, మీరు మేనిఫెస్టో పెట్టినా మీరు అమలు చేయండి అనే నినాదంతో మనం అక్కడ కూర్చుందాం. దయచేసి అందరు సిద్ధంగానే ఉండుర్రి, పోరాటానికి సిద్ధంగానే ఉండుర్రి. జై కళాకారుడా, జై జై కళాకారుడా.